తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుని ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. రాజకీయ పార్టీలు కావాలనే దీని మీద ప్రజల్లో భ్రమలు కల్పిస్తున్నారు. మరొక్కసారి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ పట్ల కామధేను అని చెప్పేందుకే టీఆర్ఎస్ నాయకుల బృందం ఈరోజు medigadda సందర్శిస్తుందని కేటీఆర్ అన్నారు. ఈ వ్యాఖ్యలని జనసమితి అధినేత కోదండరాం ఏ విధంగా తీసుకుంటారో తెలుసుకుందాం. ఈరోజు కేటీఆర్ వ్యాఖ్యలని జనసమితి పార్టీ ఏ విధంగా తీసుకుంటుంది సార్, ఏం చెప్తుంది తెలంగాణ ప్రజానికానికి?
వాళ్లకు కాంట్రాక్టర్లకు కామధేను అయితే కావచ్చు, కానీ తెలంగాణ ప్రజల విషయంలో మాత్రం ఇది ఒక కోలుకోలేనటువంటి భారాన్ని మోపిపోయింది. ఒకవైపేమో ఇది ఇన్ని పైసలు ఖర్చు పెట్టి కూడా వాళ్ళు లక్షకు మించి ఏ నీళ్ళు ఇయ్యలే, లక్ష ఎకరాలకు మించి నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి. ఒక రకంగా ఇది సాగునీటి రంగంలో మనం ఆశించిన ఫలితాలను ఇవ్వలేకపోయింది. రెండవది చాలా కీలకమైందంటే మొత్తంగా రాష్ట్రంలో ఇంజనీరింగ్ వ్యవస్థను కూల్చింది. వాళ్ళు ఇష్టానుసారంగా డిజైన్లు చేసుకుంటూ పోయినారు. ఆ డిజైన్లు ప్రమాదకరమని సిడబ్ల్యూసి హెచ్చరికలు చేసింది. medigadda సైటు మీరు కరెక్ట్ కాదు అని అన్నారు, మార్చుకోవాల్సిందే స్థలం గురించి అని అన్నారు. పంప్ హౌజుల నిర్మాణం అనేది ఇప్పుడున్న ఎత్తులో కడితే మునక తథ్యం అన్నారు. కానీ వీళ్ళు ఈ హెచ్చరికలను దేన్ని కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా తమ ఇష్టానుసారంగా డిజైన్ చేసి కట్టడం ఇవాళ మొత్తంగా రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ వ్యవస్థను నమ్మకంలోకి తీసుకోకపోవటం, అదంతా కూడా ఇవాళ కూలిపోయింది, కుప్పకూలిపోయింది. మూడోది, ఇది పెను ఆర్థిక భారం అయిపోయింది. 46,000 ఒక ఎకరాల ఖర్చు, నీళ్ళు ఇవ్వటానికి అయ్యే ఖర్చు. రూపాయి పెడితే మామూలుగా రూపాయి పావుల లాభం వస్తుంది. ఈ ప్రాజెక్టు మీద మాత్రం 52 పైసలే లాభం అని మీకు మనకు వాపసు వస్తున్నదని. అదేవిధంగా వాళ్ళు చాలా సూటిగా చెప్పింది ఏంటంటే ఒక ఎకరాకయ్యే మూలధన వ్యయం 26 లక్షల రూపాయలు ఉందని. వీటన్నింటికంటే మించి సాలు సరిన మెయింటెనెన్స్ ఖర్చులు 10,000 కోట్లు అయితే 14,000 కోట్లు అప్పులు కట్టడానికి అవుతుంది. ఇంత ఆర్థికంగా భారం మోపినటువంటి ప్రాజెక్టు మరొకటి ఏదీ లేదు. ఇది రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా వినాశనం చేసింది, విధ్వంసం చేసింది. మీ పాలిటి కల్పతరువు కావచ్చు, కానీ ప్రజల పాలిటి మాత్రం ఇది కాలనాగ్గా మారిపోయి వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీసింది అనేది మనం ఇవాళ ప్రధానంగా అర్థం చేసుకోవాలి.
దాదాపు 150 నుంచి 200 మంది ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు ఇంక్లూడింగ్ కేటీఆర్ ఈరోజు medigadda వెళ్ళారు. వాళ్ళకి ఏం చెప్తారు జనసమితి తరఫు?
మీరు తప్పులు చూసుకొని రండి, మీరు ఏం తప్పులు చేసిండ్రో మీ ముఖంలో అద్దంలో ముఖం చూసుకున్నట్టు మీరేం చేసిండ్రో మిమ్మల్ని మీరు చూసుకొని రండి అని చెప్పదలిచినాం. దాన్ని బొందలగడ్డగా మార్చి పారేసి ఇవాళ ఎటు కాకుండా చేసి దాన్ని చూడదలుచుకుంటే చూసి రండి, చూసి వచ్చినాక మాత్రం మీరు ప్రజలకు క్షమాపణ చెప్పవలసి ఉంటుందని మేము స్పష్టంగా ప్రకటిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మీ తప్పిదాలకు ఒక సాక్ష్యం అది మాత్రమే. medigadda ఒక సాక్ష్యం మాత్రమే. అదే పరిస్థితి అన్నారం సుందిళ్లలో ఉంది. ప్రతి 3 పంప్ హౌజులు అదే పరిస్థితిలో ఉన్నాయి. ఇవాళ మల్లన్న సాగర్ అదే పరిస్థితిలో ఉందా? దారి పొడుగునా ఇట్లాంటి అనేకమైనటువంటి ఘటనలు గత మరి 5-6 సంవత్సరాల కాలంలో మనము గత ప్రభుత్వ పాలనలో మనం గమనించటం జరిగింది. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది ఒక సీరియస్ సమస్య, సీరియస్ సంక్షోభము. ఇది ఒక సీరియస్గానే రాష్ట్రాన్ని కుదేసినటువంటి ఒక సందర్భం.
కేంద్ర మంత్రిత్వ శాఖ స్థాయిలో నడిచే క్యాగ్ కూడా దీంట్లో అనేక లోపాలను సూచించింది.
అవును,
2023-24 సమగ్ర నివేదికలో కాళేశ్వరం ప్రాజెక్టులో అనేక లోపాలను నేను చెప్పింది. ఈ నివేదికను కూడా తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోలేదు. లోపాలు జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకోకుండానే ముందుకెళ్ళిందంటారా?
బీఆర్ఎస్ వాళ్ళు దేన్ని పట్టించుకోదలుచుకోలేదు, చూడదలుచుకోలేదు. వాళ్లకు వాస్తవాలను చూడటం అలవాట్లేదు, వాస్తవాల ఆధారంగా నిలబడి మాట్లాడటం అలవాట్లేదు. అబద్ధాలు మాట్లాడతారు. ఒక అబద్ధాన్ని గోబెల్స్ చెప్పినట్టు 10 సార్లు మళ్ళీ మనం పునరావృతం చేస్తే, మళ్ళీ మళ్ళీ అదే అబద్ధాన్ని 10 సార్లు కనుక వల్లవేస్తే అది వాస్తవం అయిపోతుందని గోబెల్స్ చెప్పిన మాట నమ్మి ఆ సూక్తి ప్రకారం వాళ్ళు వ్యవహరిస్తున్నారు తప్ప వాళ్లకు వాస్తవాల ఆధారంగా మాట్లాడటం అనేది వాళ్ళకు అలవాటే లేదు. అది మనం ఇవాళ గ్రహించాలి. అబద్ధాలు చెప్తారు, ఆ అబద్ధాన్ని 100 సార్లు చెప్తూ ఉంటారు.
చివరిగా కూలింది 3 పిల్లర్లు మాత్రమే, మరమ్మతులు చేసుకుంటే సరిపోతాయి. దీంత మాత్రానికి తెలంగాణ ప్రజానీకాన్ని ప్రతిపక్ష పార్టీలు తప్పుదోవ పట్టిస్తున్నాయి అనేది కేటీఆర్ వాదన.
కూలింది తెలంగాణ భవిష్యత్ అండి, అది వాళ్ళకి అర్థమైతలేదు. 3 పిల్లర్లు కాదు, ఇప్పుడు ఇంటికో పిల్లర్ కుంగింది అంటే ఏమవుతుంది అని అన్నారు. ఒక పిల్లర్ కట్టుండ్రు అన్నట్లుండదు. ఆ స్లాబ్ ఒత్తిడితో మొత్తం మిగతా పిల్లర్లు అన్నీ కూడా ప్రమాదంలో పడిపోతాయి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. ఇది కూడా మనం అదే అర్థం చేసుకోవాలి. ఒకే డిజైన్తో కట్టింది కాబట్టి మిగతా 3 బ్యారేజ్లకి ఇదే రకమైన ప్రమాదం ఉంటుంది. చాలా సూటిగా మనకు డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఏమన్నారంటే, మీరు ప్రణాళికలో, డిజైన్లో, నాణ్యతలో, నిర్మాణంలో, నిర్వహణలో ప్రతి దగ్గర కూడా తప్పే ఉన్నది, ఇది సంపూర్ణంగా లోపభూయిష్టమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా ప్రకటించారు. ఇంకా అంతకంటే సాక్ష్యం మీకు ఏం అవసరం లేదు, మీరు అబద్ధాలు చెప్తున్నారనడానికి.
Thank you sir. అది పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, medigadda బ్యారేజ్ కుంగిపోవడం కానీ, ప్రభుత్వం చేసిన తప్పులు, ఇంజనీరింగ్ లోపాలు, కన్స్ట్రక్షన్ లోపాలు, డిజైన్ లోపాలు ఇవన్నీ ఒక్కసారి చూసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పడానికే అక్కడికి వెళ్ళి రావాలి తప్ప గొప్పలు చెప్పుకోవడానికి మళ్ళీ medigadda సందర్శన చేయకూడదు అనే అంశాన్ని బీఆర్ఎస్ నాయకులకి, ముఖ్యంగా కేటీఆర్కి జనసమితి అధినేత కోదండరాం సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కూలింది 3 పిల్లర్లు మాత్రమే కాదు, 3 కోట్ల తెలంగాణ ప్రజల భవిష్యత్ అక్కడ కుప్పకూలిపోయిందనే అంశాన్ని కూడా వాళ్ళు గ్రహించాలి అనే అంశాన్ని కోదండరాం చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.